రకమైన తల్లులు ఎవరు అని అంటే పర్మిసివ్ మదర్స్ అనుమతించే తల్లులు అనుమతించే తల్లులు చూడండి ఈ రోజుల్లో మనం చాలా మంది చూస్తుంటాము ఎవరు ఎటువంటి తల్లులు అంటే నువ్వు ఏం చేసినా పర్వాలేదులే కూతురికి ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చింది ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చింది వంట రాదు కనీసం టీ కూడా పెట్టడం రాదు నువ్వు కూర్చున్నా నేను చేస్తా కదా కదా నువ్వు రాదు నుదమ్మా నీకు రాదు రాదంటే నేర్చుకో అని చెప్పాలి ప్రోత్సహించాలి ప్రేరేపించాలి కదా నువ్వు నువ్వు కూర్చోవో నేను చేసి పెడతా మరి నాకు పెళ్లి సంబంధాలు ఎందుకు చూస్తున్నారు అప్పుడు నేర్చుకుందాను అప్పుడు నేర్చుకోవచ్చు అక్కడికి వెళ్ళిన తరు నేర్చుకో అక్కడికి వెళ్ళిన తర్ నేర్చుకోవాలా వివాహం అవుతున్నప్పుడు సిద్ధపడే సిద్ధపడాలి కదా కనీసము ఇదిగో నా భర్తని సంతోష పెట్టాల వెళ్ళే వారి వారిని సంతోష పెట్టాలి నేను నేర్చుకోవాలి పని నేర్చుకోవాలి నేను చురుగ్గుండాలి ఇదిగో నువ్వు చురుగ్గుండాలి ఎవరీ స్త్రీలు అంటే చురుక్కున్నారంట పిల్లలు వెంట వెంటనే అనేసి ఈ ఐగుప్తీలకి అర్థమయ్యేది కాదు ఈ రోజు మనం విశ్వాసం అందరూ ఐగుప్తీలాగా తయారయ్యారు ఒక్క పని రాదు కనీసం బట్టలు మార్త పెట్టి శుభ్రంగా పెట్టుకోవడం కూడా రాదు ఏమి రాదు నువ్వు కూర్చున్నాను నేను చూసుకుంటా కదా నీకు డబ్బులు కావాలని నేను ఇస్తా కదా మన దగ్గర డబ్బులు లేవు అప్పు చేసేస్తా తరలి పర్మిస్ మదర్స్ ఫోన్ పట్టుకున్నాడు చిన్నోడు ఎంతసేపు అయింది మూడు గంటలు లేదు ఎందుకంటే నా వంట అవ్వాలి కదా నా పని అవ్వాలి కదా మళ్ళీ నువ్వు నన్ను మధ్యలో డిస్టర్బ్ చేస్తుంటే నాకు ఏం పనులు అవ్వవు నువ్వు కూర్చో సరే ఫోన్ లాగేద్దామని ట్రై చేసింది ట్రై చేస్తే వాడు ఫోర్మని ఏడ్చాడు దొరి కొట్టుకుంటూ ఏడ్చాడు తల్లి అయ్యో అట్లా ఏడవద్దు నానా చచ్చిపోతావు ఏడుస్తే అని ఫోన్ ఇచ్చేస్తుంది మదర్స్ ఆల్ అసలు బౌండరీస్ సరిహద్దులు లేవు లిమిట్స్ లేవు కండిషన్స్ లేవు ఇదిగో ఇంతవరకే నేను లిమిట్ ఇంతవరకు అని చెప్పే తనులు లేరు నువ్వేదంటే అది నేను పొద్దున్న అదే చెప్పానండి బిడ్డలకి బిడ్డలకి ఏం తెలియదు వయసు వచ్చేవరకు ఏం తెలియదు కానీ వారిని నువ్వేదంటే అదే అని చెప్పండి పెద్ద అయిన తర్వాత వారు మిమ్మల్ని అంటారు చెప్తున్నాను కొంచెం కఠినంగా ఉండొచ్చు కానీ అలానే ఉంటుంది ఎందుకు అని అంటే ఆ బిడ్డలకి చిన్నప్పటి నుండే మనము ఇదిగో ఇది కండిషన్ ఇది సరిహద్దులు ఇది అని చెప్పకపోతే వారు పెద్ద అయిన తర్వాత నేను ఎట్లా జీవించినా దానికి ఎటువంటి పరిణామాలు ఉండవు కదా పర్లేదు నా ఇష్టము నా రాజ్యము నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్తాను నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు వస్తాను నేను ఏదనుకుంటే అది చేస్తాను నేను ఎంతైనా ఖర్చు పెడతాను నో ఐఎం నాట్ అకౌంటబుల్ టు ఎనీబడి అన్న జీవితాలు ఎక్కడి నుండి ప్రారంభించబడ్డది పెంపకంలో స్టార్ట్ అయింది ఫస్ట్ ఇయర్ అకౌంటబిలిటీ ఇదిగో దిస్ ఇస్ అ బౌండరీ దిస్ ఇస్ ద లిమిట్ ఇది దాటి నువ్వు వెళ్ళకూడదు అని తల్లులు ఎంతమంది చాలా అది మీరు ప్రేమ అనుకుంటున్నారు అది ప్రేమ కాదు మీ బిడ్డలు మీ కల్లారా పాడైతా ఉంటే మీ బిడ్డలు మీ ముందు గంటలు గంటలు ఏవేవో చేస్తా ఉంటే గేమ్స్ ఆడుతుంటే చేస్తుంటే ఎంతో డబ్బులు వృధా చేస్తుంటే పర్లేదులే పర్లేదులే అని అన్నారు ఈ సంఘటన మీకు ఎంతమందికి తెలుసో తెలీదో కానీ నేను మరలా చెప్తున్నాను ఒక చిన్న బాలుడు ఉన్నాడు స్కూల్లో పెన్సిల్ దొంగలించాడు దొంగలించినప్పుడు తల్లి అన్నది తండ్రి లేడా బాబాకి విడిచి వెళ్లిపోయాడు ఏంటి పెన్సిల్ ఎక్కడిది అని అంటే నా ఫ్రెండ్ది నా ఫ్రెండ్ది వచ్చాను పెద్దగా అయ్యాడు అంటే సెవెంత్ ఎయిత్ క్లాస్కి వచ్చినప్పుడు ఇంట్లో ఒక కొత్త సైకిల్ కనపడ్డది ఎక్కడిది సైకిల్లో నేనైతే డబ్బులు ఇవ్వలేదు కదా అని అడుగుతా తల్లి మా ఫ్రెండ్ది తీసుకుని వచ్చాను ఎట్లా తీసుకొచ్చా ఇచ్చేస్తాడా లేదు దొంగతనం చేస్తాను ఎట్లా చేస్తావా మౌనం ఉంది పెద్దగా అయ్యాడు బ్యాంక్స్ డ్రాప్ చేస్తా దొంగలిస్తా రాంగ్ రీజన్స్ ఆఖరిగా పట్టుబడ్డాడు పట్టుబడిన తర్వాత కోర్టులో ఆయనని నిలదీసినప్పుడు ఆయనకి జడ్జ్మెంట్ తీర్పు ఇచ్చేస్తారు ఇది ఒక ఉరి శిక్ష ఇస్ కాస్ ఎనీ లాస్ట్ విష్ ఆయన అన్నాడు అవును నాకు ఒక చివరి ఆశ ఉంది ఏంటంటే మా తల్లితోటి నేను మాట్లాడాలి తల్లిని పిలిపిచ్చాడు తను ఎక్కడున్నాడు పిలిపించాడు దగ్గర అమ్మనితోటి ఒక మాట మాట్లాడాలని చెప్పాడు దగ్గరకు వచ్చి రాగానే ఆ తల్లి ఒక చెవుని కుమారుడు గట్టిగా కొరికాడ కొరికితే అర్థం కాదు వాట్ హ్యావ్ యూ డన్ ఏం చేసావు నువ్వు ఏం చేస్తావు అని అంటే నేను చిన్నప్పుడే ఆ పెన్సిల్ దొంగిలించినప్పుడు ఇది తప్పు అని నాకు చెప్పుంటే నేను ఈరోజు చచ్చిపోయి ఉండేవాడిని కాదు కదా నేను ఆ తప్పులు చేసినప్పుడు నువ్వు కాదు కుదరదు చేయొద్దు అని నన్ను నిలదీసి నన్ను ఖండించుంటే నేను ఈ రీతి ఉండేవాడిని కాదు కదా ఈరోజు వెళ్ళిపోతున్నాను చచ్చిపోతున్నాను సరిపోతుంది ఏం చేసినా పర్వాలేదు యూ షుడ్ హావ్ లిమిట్స్ యూ షుడ్ బి స్ట్రిక్ట్ తల్లిదండ్రులు ఒక నాయకులు అండి పిల్లలకి పిల్లలు నాయకులు కాదు ఈ రోజు అంతా కూడా జెంటిల్ పేరెంటింగ్ అని చెప్పి పిల్లలు ఏం చెప్తే తల్లిదండ్రులు లోబడుతున్నాను దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది తల్లిదండ్రులకి లోబడి ఉండాలని అటువంటి వారే దీర్ఘాయుమంతులు అవుతారు కనపరిచేవారు లోబడేవారు వారికి వాగ్దానంతో కూడిన ఆజ్ఞ దీర్ఘాయుమంతులు అవుతారు ఈ రోజు మీరు నాయకులు తల్లి తల్లిదండ్రులుగా బిడ్డలు వారు ఎదిగే స్థితిలో ఉన్నారు వారి నేత్రోలు నడిపించాలో ఆ బాధ్యత మీ పైన ఉంది దేవుడు మిమ్మల్ని లేక అడుగుతాడు బిడ్డలు నాయకులు కాదు బిడ్డలు మీ పైన రుబాబు చేయడానికి వీల్లేదు ఈరోజు నేను కూడా ధైర్యంగా చెప్పగలుగుతాను